సేవ చెయ్యాలి, సంఘాలు కట్టాలి, సత్యాన్ని నిలబెట్టాలి, అసత్యాన్ని పెకలించాలి, యెజెబెలు కార్యాలు పెకలించాలి, సర్వలోక క్రైస్తవ సమాజాన్ని అపొస్తలుల బోధలోకి నడిపించాలని రోషము కలిగి తీర్మానము కలిగి త్యాగాలు చేసి ప్రార్థన ఎందుకు చేయాలి అనిపించింది. అది శత్రువు చేసిన పని. దేవుడికి ఎందుకు ఇవ్వాలి అనిపించింది. అది శత్రువు చేసిన పని. ఎవరిని గూర్చో చెడు మాట వ్యాపింపజేయాలనిపించింది. అది శత్రువు చేసిన పని. కొండెములాడాలి, అసత్య వార్తలు ప్రచారం చెయ్యాలని నీకు ఒక చెడు బుద్ధి పుట్టింది. అది శత్రువు చేసిన పని. బైబిల్లో బైబిల్ కాంతిలో పరీక్షించకుండా ఏదో ఒక కొత్త బోధను నమ్మాలి అనిపించింది, ఆకర్షణ కలిగింది. అరే ఆయన ఏదో కొత్తగా చెబుతున్నాడు, బైబిల్ కాంతిలో పరీక్షిద్దామని అనుకున్నావు. ఆ ఎందుకులే అన్నిటికీ మరీ అంత పట్టి పట్టి చూడడం ఎందుకు, పెద్ద ఆయన చెబుతున్నాడు కదా, చెప్పేవాడే సామాన్యుడు కాదు కదా, అన్నీ పరీక్షించడం ఎందుకు, యాక్సెప్ట్ చేసేద్దాం అనిపించింది. అది శత్రువు చేసే పని. ఈ లెక్కన చెప్పుకుంటూ పోతే బోలెడు. వాడు నీ బ్రతుకులో యాక్టివ్గా ఉన్నాడు, నీవు కూడా యాక్టివ్గా ఉండాల. Talk to the devil, rebuke him, bind him continually, constantly. వాడితో మాట్లాడు, సాతానుతో గద్దించు, వాడిని బంధించు నిర్విరామంగా. ప్రతిరోజు నీకు ఇదే పని. భౌతిక ప్రపంచంలో శారీరకంగా మనకున్నటువంటి కాలకృత్యాలు, భోజనపానాదులు, స్నానాధికములు ఎటువంటివో వాటిని క్వశ్చన్ చేయకుండా మనం రొటీన్గా ఎలా చేసేస్తామో, దుష్టుని కార్యములను గుర్తుపట్టి బంధించి గద్దిస్తూ ఉండటం నీకు రొటీన్ అయిపోవాలి.